నమస్తే, నేను Priya. Welcome to G V R C news. విద్యుత్ సరఫరా లేక గాఢ అంధకారంలో ఉక్కబోతలో మగ్గుతున్న కుయ్యేరు రజక వీధి ప్రజలు. కాకినాడ జిల్లా కాజులూరు మండలం కుయ్యేరు గ్రామం రజక వీధి ప్రజలు గత వారం రోజులుగా చీకట్లోనూ ఉక్కబోతలోనూ జీవనం సాగిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే అక్కడ చాలా కాలంగా ప్రజలు లో వోల్టేజ్ సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా వోల్టేజ్ కారణంగా ట్రాన్స్ఫార్మర్ పాడై గత ఏడు రోజులుగా విద్యుత్ సరఫరా కరువైంది. వాళ్ళకి విద్యుత్ అధికారులు విధులను స్థానిక రాజకీయ నాయకులు అడ్డుకుంటున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. అక్కడ ఉన్న సిమెంట్ పోల్కి ట్రాన్స్ఫార్మర్ అమర్చబోతుంటే ఈ స్తంభానికి ట్రాన్స్ఫార్మర్ వేయడానికి వీలు లేదంటూ విఘ్నేశ్వరుడు అనే స్థానికుడు అడ్డుకోవడంతో ఏపీ ఈపీడీసీఎల్ అధికారులు ట్రాన్స్ఫార్మర్ వేసేందుకు వెనుకడుగు వేస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. దీంతో రజక వీధికి విద్యుత్ సరఫరా లేకపోవడంతో ఓ పక్క మండే ఎండల వల్ల రాత్రి పగలు కంటి మీద కునుకు కరువైంది రజక వీధి వాసులకు. వారం రోజులుగా విద్యుత్ లేక చిన్నపిల్లలు, వృద్ధులు విలవిలలాడుతున్నారని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ సమస్యపై మంత్రి సుభాష్ను కలిసి మొరపెట్టుకున్నప్పటికీ ప్రయోజనం లేకపోయిందన్నారు. కానీ ఆయన రావడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. తమకు నాణ్యమైన విద్యుత్ను సరఫరా చేయడం లేదంటూ సుమారు మూడు వందల మంది పిల్లలతో సహా వారు స్థానిక సబ్స్టేషన్ను ముట్టడించి ఆందోళనకు దిగారు. విద్యుత్ అధికారుల తీరుపై ధ్వజమెత్తారు. వంట వార్పు మొదలుపెట్టారు. తమ సమస్యను పరిష్కరించే వరకు పెద్దలు ఎవరూ లేరంటూ మీడియా సాక్షిగా వారంతా మొరపెట్టుకున్నారు. ఈ స్థానికులు తెలిపారు. అత్యవసరమైన విద్యుత్ సరఫరాను రజక వీధికి వెంటనే పునరుద్ధరించాలని వారంతా మొరపెట్టుకున్నారు.
ఇచ్చామండి. అయితే రాత్రి కూడా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి. ఆయన అయితే ఈరోజు వచ్చి చూస్తామని అన్నారండి. మేము పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పిల్లలతో సుద్ధా అందరూ వచ్చి పచ్చి ఎండలో నిలబడి అక్కడే ఉన్నామండి ఐదు గంటల వరకుని. వచ్చి అయితే అధికారులు వచ్చి అయితే చూసారండి, వేసేస్తామని చెప్పారు. వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోయారండి. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారండి. కరెంట్ వేయమని చెప్పారు. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఐదు గంటల నుంచి మేము మా వీధిలోనే నుంచున్నామండి. అయితే అండి ఇప్పుడు కూడా ఎవరు వచ్చి సమాధానం అయితే మాకు చెప్పలేదండి. ఇంకా వీళ్ళ వల్ల అయితే మాకు పని అయితే అవ్వట్లేదనేసి మేము కంట్రోల్ రూమ్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే మేము కూర్చున్నామండి. వీళ్ళు కూడా ఏం సమాధానం మాకు చెప్పట్లేదండి. మేమైతే ఎలా ఉంటామంటే చిన్నపిల్లలతోటి దోమలు కుట్టేసి చిన్నపిల్లలు చాలా బాధపడుతున్నారండి. ముసలోళ్ళు అయితే అండి వాళ్ళు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా, ఎట్టి పరిస్థితుల్లో ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కావట్లేదండి. పిల్లలు ఎండాకాలం సెలవులు ఇచ్చారండి, ఎండలోనే ఉన్నారండి. వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. అసలు నిద్రపోవట్లేదండి. చిన్న చిన్న పిల్లలు అయితే తెగ ఏడుతున్నారండి. ఇది ఎవరు పట్టించుకునే పరిస్థితి అయితే మాకు లేదండి. ఎల్ఆర్ఈ గారు అంటే అండి ఎవరు ఆయన వచ్చారండి. ఆయన కూడా కంప్లైంట్ ఇచ్చామండి. ఆయన అయితే చూశాడండి, వెళ్ళిపోయాడండి. ఆయన ఎంత కమ్ముడికి పోయాడో అయితే మాకు ఎవరికి తెలియదండి. చాలా బాధపడుతున్నామండి. ఇక్కడ చిన్నపిల్లలతో వచ్చి మేము అందరూ ఇక్కడే అయితే వీధిలోనే అయితే ఉన్నామండి. ఒక్క మనిషి కోసం అండి మేము వంద మంది బాధ పెడుతున్నాడండి ఆ వీధిలో, వంద కుటుంబాలు బాధపడుతున్నామండి ఒక్క మనిషి వల్ల. ఆయన అయితే విఘ్నేష్ గారు అంటండి, ఆయన వల్ల మేము చాలా బాధపడుతున్నామండి. మాకు కుయ్యేరు గ్రామం అందరూ ప్రజలందరూ కూడా ఓట్లేసి ఎమ్మెల్యే గారిని గెలిపించింది కరెంట్ లేకుండా చేస్తారనండి, మమ్మల్ని బాధపడతారనా? మీరందరూ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
బాగా శాబాష్.
అధికారులు కూడా పట్టించుకుంటలేదండి. అధికారులు కూడా మమ్మల్ని పట్టించు విఘ్నేశ్వరుడనే ఆయన ఆపేశాడండి. మాకు స్తంభం వస్తే వేయనివ్వకున్నాను. పొద్దుడు కూడా మేము అందరి నుంచి వేసేస్తాం వెళ్ళిపోమన్నారు. వెళ్ళిన దాకా ఉండి మూడు గంటలకు వేసేస్తాం, నాలుగు గంటలకు వేస్తామంటే ఒక్కరు కూడా రాలేదు. ఏంటంటే రాంబాబు గారు ఫోన్ చేస్తే వేయొద్దన్నారు విఘ్నేశ్వరుడు అని ఆపేశారు. మేము అందరం రోడ్డు మీదకి వచ్చామండి. అమ్మాయి ఎమ్మెల్యే గారు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారంటే ఇప్పుడు దాకా మేము అక్కడ ఉన్నాం. మాకు పెద్దలు ఊరి పెద్దలు ఎవరో పట్టించుకుంటలేదండి. మా సామాన్యుల పరిస్థితి ఏంటండి? మీరు ఎమ్మెల్యే గారి మాట కూడా వినకపోతే మేము ఇంక ఎలా బతకాలండి? మా పరిస్థితి ఏంటి? మాకు మాకు న్యాయం చేయాలి. సంటి పిల్లలతో మేము ఎలా పడితే అలా బతుకుతున్నాం. దోమలు కుట్టేసి ఎలా పడితే అలా పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ముట్టుకోళ్ళు, సంటి పిల్లలతో సుద్ధా మేము బతుకుతున్నాం. బయటకు వద్దామంటే దోమల బాధ, లోపలేమో ఉడకపోతానండి. ఎలా ఎలా మా కష్టాలు ఎవరు చెప్పుకుంటామండి? పెద్దలు మీరు తీర్చకపోతే, ఎమ్మెల్యే గారు ఆయన తీర్చకపోతే మా పరిస్థితి ఏంటండి? అందుకే పిల్లల్ని తీసుకుని మేము అందరూ ఎక్కడికి వచ్చి పిల్లకి అన్నం కూడా ఎక్కడే తినిపిస్తున్నాం, ఇంటికాడ నుంచి తెచ్చుకుని మేము ఇక్కడ వంట వార్పు ఎక్కడే చేసుకుని మాకు న్యాయం చేస్తాము. మేము ఇక్కడ నుంచి కదలమండి. మాకు న్యాయం జరగాలి. మాకు మొత్తం మా ఈదంతా లేదని మొత్తం కుయ్యాలంతా కరెంట్ ఆపలేదని మేము ఏం చేయాలో మేము అదే చేస్తాం. మీరు మంత్రి గారు మాట కూడా వినకపోతే మేము ఇంకా మా మా పరిస్థితి అయినా మంత్రి గారిని కూడా ఒక్క రెండు రోజులు ఒక్క అరగంట మీకు కరెంట్ పోతే మీరు ఎలా ఉంటారు? మేము ఈ వారం రోజుల నుంచి అంత నరకం మేము వెళ్ళబోతున్నామండి. మీకు ఏం తెలుస్తుంది? మా బాధ మా పరిస్థితి మీకేం తెలుసు?
మాట్లాడండి.
మాకు పిల్లలకి దోమలు కుట్టేసింది. పక్కన మాకు డ్రైనేజ్ ఉంది. డ్రైనేజ్ వల్ల మేము బయటకు కూడా రాలేకపోతున్నాం. ఇంట్లోనే మగ్గిపోతున్నాం పిల్లలతోటి. పెద్దోళ్ళు కూడా దోమలు కుట్టేస్తున్నాను. పెద్దోళ్ళు కూడా చచ్చిపోయి చేసుకొచ్చారండి. పిల్లలకి పిల్లలు చూస్తే పిల్లలు దోమలు కుట్టేస్తున్నాను. మేము బయటికి రాలేకపోతున్నాం. మేము ఏం చేయాలండి? మా పరిస్థితి ఏంటండి? మాకు మొత్తం ఊరంతా తీసామని చెప్పామండి. తీయడానికి అబ్జెక్షన్ లేదని చెప్తున్నారండి. అలా కాకుండా మొత్తం మా ఒక్క వీధే మొత్తం పోయిందండి. అప్పుడే గత వారం రోజుల నుంచి మాది ఇదే బాధ్యత, మాకు ఇదే బాధ అండి. అందుకే మేము ఇవాళ ఇక్కడే వంట వార్పు కూడా పెట్టుకుని పిల్లలతో ఇక్కడికి వచ్చామండి మేము.
బెంగ జ్వరాలు కూడా వచ్చేస్తున్నాయని చెప్పండి.
డెంగ్యూ జ్వరాలతో గట్రా బోలు బాధపడుతున్నామండి. ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేదండి.
దోమలు కూడా జ్వరాలు వచ్చేస్తున్నాయి. మూలలు అడిగిపోరు జనం.
గ్రామంలో సెల్లో లైట్లు కూడా ఛార్జింగ్ లేదు. నుంచి వచ్చామండి. మాది రజకుల వీధండి. నా పేరు నందుకోట సత్యండి. మాకు ఇంట్లో, మా ఇంట్లోనే కదండి, ప్రతి ఇంట్లో కూడా చంటి పిల్లలు ఉన్నారండి. ఒకళ్ళు ఇద్దరు కూడా ఉన్నారు. ఆ పిల్లలతో బోలు బాధపడుతున్నాను. మా బాధ ఎవరో పట్టించుకుంటలేదండి.
గట్టిగా.
మా బాధ ఎవరో పట్టించుకుంటలేదండి.
కొంత గట్టిగా మాట్లాడు.
మేము మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన కూడా పట్టు పట్టించుకున్నారు. పట్టించుకుని వాళ్ళు మాకు పొద్దున్న పన్నెండు గంటలకు తేలిపోద్దన్న విషయం ఇప్పటి వరకు కూడా మాకు తేలలేదండి. ఆరు గంటలకు వస్తాను, ఏడు గంటలకు వస్తాను, ఏడున్నర వరకు వస్తాను, ఇప్పుడు వైజాగ్ వెళ్ళిపోయానని మాట మార్చేశారండి. ఎందుకు మార్చాలన్న మాట, ఎవరి గురించి మార్చేశాడన్న మాట? పొద్దున్నే ఎల్ఐ ఎల్ఐ గారు వచ్చారు. ఆయన కూడా వేసేస్తాం వేసేస్తామని చెప్పి మాట మార్చేశారండి. ఆయన ఎంత అమ్ముడిపోయాడని ఆయనకి ఎవరైనా లంచం ఇచ్చారండి? ఎవరు దేని గురించి వంగిపోయారండి? ఆ ఒక్క మనిషి గురించి మేము ఇంతమంది జీవితాలు బాధపడాలండి. మేము పిల్లలతోటి, పెద్దలతోటి, ముసలితోటి కూడా ఎంతో బాధపడుతున్నాం. ఆ ఈది పచ్చాకించి మొత్తం
చెప్పు, ఇంకా చెప్పండి.
ఆ వీధి పచ్చాకించి ముసలి.
సమస్యలు చెప్పాలి. పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం, దోమలు కుట్టేస్తున్నాయి, పెద్దవాళ్ళు చూస్తున్నారు.
అది అది.
ఏడు రోజులుగా ఒక్క నైట్ కూడా పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ఆ గ్రామంలో ఆ ఈదిలో ఉన్న ఎవ్వరికి కూడా నిద్ర లేదండి, పడుకుంటలేదు. అదే మాట మనం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి అంత మాట ఫోన్ చేసి చెప్తున్నాం ఇలా ఇబ్బంది అని. మా ఊళ్ళో ఉన్న లైన్ మెన్ మాత్రం అంత మాట వచ్చి పీజీ వేస్తున్నాడు. ఆడ అంత మాట ఏసీ కూడా అండి. ఆ ఏసీ పీజీ కూడా వేయకుండా ఆ డబ్బా కూడా పోయిందండి. పోతే ఏ నిన్న ఇంకా వీళ్ళ వల్ల చేస్తలేదని మా మినిస్టర్ గారు రామచంద్రపురం నియోజకవర్గం సుభాష్ గారి దగ్గరికి వెళ్ళేవాడిని నిన్న. మా ఈది గ్రామస్తులు అందరం కలిసి వెళ్ళేవాడిని. వెళ్తే మొత్తం వెళ్ళి వెళ్ళగానే ఇలా మీ కరెంటుతో ఒక ఏడు రోజులుగా మాకు ఇలాగ చాలా ఇబ్బంది పడుతుందండి. ఒక ఆరు రోజులుగానే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. ఆరు రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారంటే కనీసం మీ గ్రామంలో ఎవరు పట్టించుకోలేదు, ఎవరు చెప్పలేదు అని చెప్పేసి అదేని వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేశారండి. మీరు అర్జెంటుగా రేపు పన్నెండు అయ్యేటప్పటికి కుయ్యేరు ఈదిలో కరెంటు సమస్య తీరిపోవాలి అని చెప్పి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి చెప్పారండి. చెప్తే సుభాష్ గారు చెప్పారు కదని వచ్చేసామండి. ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారండి, మండలం నుంచి వచ్చారండి. అందరూ చూసి చూసి వెళ్ళిపోయారు అంతండి, చూసి వెళ్ళిపోయారండి. ఆ సమస్య మాత్రం తీర్చలేదు. మంత్రి గారి మాట కూడా లెక్క చేయలేదండి. నేను ఇంకా మంత్రి గారు చెప్పారు కదా అనుకోండి, మంత్రి గారి మాట కూడా లెక్క చేయలేదండి. లెక్క చేయకుండా మేము రేపు చేస్తాం, రేపు పొద్దుట చేస్తాం, రేపు పొద్దుట చేస్తాం అని చెప్తున్నారండి. ఈ రోజున ఇంకా ఇదిలో ఉన్న మొత్తం సభ్యులు అందరూ కలిపి ఇంకెలాగే మనం పడుకుంటలేదు, తిండి తింటలేదు, మనకి ఈ సమస్య తీర్చి ఇక్కడ మనుషులు కాపాడతలేదు. పోనీ ఎలాగా పోనీ డిపార్ట్మెంట్ అన్నా చేస్తుందంటే డిపార్ట్మెంట్ చేస్తలేదు. అంటే వెనకాల నుంచి ఎవరన్నా ఒత్తిడి వాళ్ళు చేస్తలేదో లేకపోతే దీన్ని చేయకూడదని చేస్తలేదో ఇది మాకు తెలుస్తలేదండి. మంత్రి మా మంత్రి గారి మాటకే లెక్క చేయలేదంటే ఈ సామాన్యులు ఇక్కడ రెండు మూడు వందల మంది కూలి పని చేసుకునే వాళ్ళు ఉన్నారండి. అయ్యి కొర్రల రాంబాబు అండి, కుయ్యేరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను, కోళ్ళూరు మండలం అండి, కాకినాడ జిల్లా. మా కుయ్యేరు గ్రామంలో రజకిలి వీధిలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి కరెంటు ప్రాబ్లం ఉంది, లో వోల్టేజ్. అది అలాగా అంతకంతకే ప్రాబ్లం పెద్దదైపోయి ఈ రోజున గత ఓ రెండు నెలల నుంచి మొత్తం కరెంటు కాస్తలేదు. మొత్తం లో ఎప్పుడైనా ఫీజు కొట్టేస్తుంది. ఫీజు కొట్టేస్తుందని కరెంటు డిపార్ట్మెంట్ని మేము మాకు లో వోల్టేజ్గా ఉంది, మాకు చాలా ఇబ్బంది పడిపోతున్నాం అని చెప్పేసి మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని కోరామండి. వాళ్ళు మా ఈదికి ట్రాన్స్ఫారం శాంక్షన్ చేశారండి. ట్రాన్స్ఫారం శాంక్షన్ చేస్తే ట్రాన్స్ఫారం శాంక్షన్ అయింది, వచ్చిందండి. గత రెండు నెలల క్రితం ట్రాన్స్ఫారం కుయ్యేరు గ్రామంలో మా ఈదికి పట్టుకొచ్చారు.